గారు మోడీ కేర్ ప్రాజెక్ట్ బ్రాంచ్ని ఆ, అంబేద్కర్ భవన్ దగ్గర ప్రారంభించడం జరిగింది. ఇందులో మనందరూ ఒంగోలు ప్రజలు కానీ లేదా ఉద్యోగ ఎస్పెషల్లీ ఉద్యోగస్తులకి నేను రిక్వెస్ట్ చేసేదంటే, చాలా అద్భుతమైన ప్రోడక్ట్స్ ఇక్కడ ఉన్నాయి. ఆ, రైస్ రైస్ కూడా, డయాబెటిక్ రైస్ కూడా వాళ్ళు స్పెషల్గా ఆ, పెడుతున్నారు కాబట్టి ఇవన్నీ సద్వినియోగం చేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఎంత బిజీ లైఫ్ అయినా కానీ ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఆరోగ్యానికి ఉపయోగపడే అన్ని ఈ ప్రోడక్ట్స్, ఎస్పెషల్లీ అన్ని రకాల ప్రోడక్ట్స్, దాదాపు చాలా రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. యాజ్ రాకేష్ గారు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ ఓ, ప్రజల ఆరోగ్యం కోసం, అదేవిధంగా ఎస్పెషల్లీ వాళ్ళ మిస్సెస్ కూడా ఎంప్లాయ్ అవ్వటం వల్ల ఉద్యోగుల కోసం, ఉద్యోగ శ్రేయస్సు కోసం ఆయన ఏర్పాటు చేసిన ఈ షాప్ని అందరూ సద్వినియోగం చేసుకొని వాళ్ళు బాగా రాణించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆల్ the best చెప్తున్నాను.
రాకేష్ కుమార్. ఇది మోడీ కేర్ ఫ్రాంచైజీ అనమాట. కంప్లీట్గా ఆ, పూర్తిగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇవి. ఎటువంటి కెమికల్స్ కానీ హార్మ్ఫుల్ కెమికల్స్ కానీ ఎటువంటివి లేకుండా న్యాచురల్గా తయారు చేసిన ప్రోడక్ట్స్ తోటి home care, kitchen care, health care, personal care ఇలా రకరకాల అన్ని సెగ్మెంట్లలో మనకు నిత్యావసరం పనికొచ్చే అన్ని సెగ్మెంట్లలో మనకు అనేక రకాల ఉత్పత్తులు మొత్తం పంతొమ్మిది కేటగిరీలలో పన్నెండు వందల రకాల ఉత్పత్తులు మన కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. మనము యాజ్ టీజ్గా దీంట్లో ఇంకొక ఆప్షన్ కూడా ఉందన్నమాట. ఎవరైనా నిరుద్యోగ యువత కానీ ఇంకొకరు కానీ వ్యాపారం చేసుకునే అవకాశం కూడా దీంట్లో ఉంది. ప్రతి ఒక్కరి ప్రజల ఆరోగ్యం పరంగా కానీ ఈ రోజుల్లో ఉన్న జీవన విధానంలో కానీ మనం ఒక మంచి క్వాలిటీ లైఫ్ చూడాలన్నా మంచి ఆరోగ్యాన్ని చూడాలన్నా మన ప్రోడక్ట్ చాలా ఉపకరిస్తాయి వాళ్ళందరికీ. కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకా కొంత తేడా ఉంటుంది సార్. అయితే ఆ తేడా ఎంతవరకు ఉంటుంది అంటే క్వాలిటీని బేస్ చేసుకొని ఉంటుంది సార్. ఖచ్చితంగా మిగతా ప్రోడక్ట్తో ఇవన్నీ న్యాచురల్గా తయారు చేస్తాయి. ఇప్పుడు ఒక నూనె తీయాలి, మన దాంట్లో కోల్డ్ ప్రెస్డ్ విధానంతో తీస్తారు. ఇంకొక ప్రోడక్ట్ తయారు చేయాలి, కెమికల్స్ లేకుండా న్యాచురల్ ఎక్స్ట్రాక్ట్స్ తోటి తయారు చేస్తారు ఖచ్చితంగా. కానీ ఏమవుతుంది అంటే లాంగ్ టర్మ్ వాడే వాళ్ళకు రేట్లు వేరియేషన్ రాదు సార్. మిగతా ప్రోడక్ట్స్ కన్నా రేట్లు తగ్గుతాయి. షార్ట్ టర్మ్ వాడే వాళ్ళకు మాత్రం కొంత వేరియేషన్ కనబడతాయి. అయితే ఆఫర్స్ ఉన్నాయి సార్. మనకు ప్రజెంట్ తీసుకునే వాళ్ళకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ప్రొవైడ్ చేస్తున్నాం మనము.
చేస్తాను, ఐదు నిమిషాలు, పది నిమిషాలు అంటే వచ్చేస్తాను. మంజేష్ దా. ఇది ఊరకు మీరు పెట్టారా లేకపోతే ఇది కూడా ఐటమ్?
ఇది కూడా ఐటమ్ సార్, రేడియేషన్ కంట్రోల్ చేస్తుంది మనము.
Charger
కాదు.
అదే ఎంఎస్ ఆఫీస్కి అనుకోండి, రెండు ఉంటాయి.
ఇది అగ్రికల్చర్ ప్రోడక్ట్ సార్. పంటలకు చాలా బాగా పనిచేస్తుంది. నేను మా సొంతంగా ఒక ఇరవై రెండు ఎకరాలు ఉంది. దాంట్లో.